జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. గోవన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. జై తెలంగాణ. ఈరోజు రాబోయే ఈ వచ్చే నెలలోనో లేదంటే ఈ నెల ఈ మాసాంతంలోనో స్థానిక సంస్థల యొక్క ఎన్నికల నగార మోగ మ్రోగుతుంది అని చెప్పి వినవస్తున్నటువంటి వార్తల నేపథ్యంలో BRS పార్టీ కూడా గతంలో చేసినటువంటి అభివృద్ధిని, గతంలో గ్రామాల్లో పంచాయతీరాజ్ చట్టం ద్వారా తీసుకొచ్చినటువంటి మార్పుల వల్ల కలిగినటువంటి అవేర్నెస్ని, తర్వాత ప్రగతిని, తర్వాత సమాజం పట్ల, తర్వాత ప్రజల పట్ల పార్టీకి ఎంత నిబద్ధత ఉండేనో ఆ కార్యక్రమాల ద్వారా ఏ విధంగానైతే నిరూపించుకుందో ఆ విషయాల్ని మేము ప్రజల ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాం. మేము ఇప్పటి వరకు కూడా అంత యాక్టివ్గా, అంటే ఇప్పుడు మనం చూస్తున్నాము కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది శిఖండిలను తయారు చేసుకొని వాళ్ళని మధ్యలో పెట్టి డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటట్టు చేపియడము ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత ఒక గాడిలో పెట్టినటువంటి రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉన్నటువంటి పార్టీ ఈరోజు గిల్లి కజ్జాలతోటి, గెలుకుడు కార్యక్రమాలతోటి ప్రజా సమస్యల మీద నుంచి ప్రజలను దృష్టి మరల్చి మరి వాళ్ళు ఈ గొడవలపైననే ఫోకస్ చేసేటట్టు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఏమన్నంటే ఒకసారి ఎలక్షన్లప్పుడు, పోయినసారి ఎంపీ ఎలక్షన్లప్పుడు రైతు భరోసా ఒకసారి వేసిండ్రు. అందులో కూడా ఐదు ఐదు ఎకరాలు లోపు ఉన్న వాళ్ళకే అని చెప్పి వేసిండ్రు. దాంట్లో కూడా చాలా మంది మూడు ఎకరాల వరకే ఆగిపోయినటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. నాలుగు ఎకరాలు తక్కువ గ్రామాల్లో చాలా తక్కువ మందికి వచ్చింది. సో ఈ రకంగా ఈసారి మళ్ళొకసారి స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతుండడంతో రైతులందరికీ కూడా ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నటువంటి, వేచి చూస్తున్నటువంటి రైతు భరోసాని లిమిట్ లేకుండా, గతంలో ఏం చెప్పిండ్రు, అసలు మేము కేసీఆర్ లాగా వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి మేము ఏ వేస్తలేము, మేము చాలా పగడబందీగా తక్కువ అంటే ఒక ఐదు ఎకరాల ఆసామీలు, గరీబోళ్ళు, పేద రైతులకు మాత్రమే మేము వేస్తున్నాము, దీంతో పాటు కౌలు రైతులకు కూడా మేము చేస్తామని చెప్పి చాలా కథలు చెప్పిండ్రు. అయితే ఇప్పుడు ఆ కథలన్నీ కూడా మళ్ళా కంచికి పోయినాయా లేకపోతే మరి ఎక్కడ పోయినాయో తెలియదు. కానీ ఈరోజు మళ్ళీ అదే కేసీఆర్ గారు ఏదైతే పద్ధతి పాటించిండో అదే పద్ధతిని ఈ రోజు ఎలక్షన్ల ముందు పాటిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంకా కూడా BRS పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో మేం తీసుకొచ్చినటువంటి స్కీముల ద్వారానే ఇప్పటికీ సర్వైవ్ అవుతా ఉన్నారు. ఇప్పటికీ వాళ్ళ మనుగడ ఉంది అని అంటే కేవలం రైతు భరోసా వల్లనో Okay, Kalyana Lakshmi, C M relief funds, తర్వాత ఇటువంటి కార్యక్రమాల వల్లనో లేదంటే మేము ఇచ్చినటువంటి రెండు వేల పెన్షన్ల వల్లనో ఈరోజు వాళ్ళు ఇంకా కూడా మనుగడ కొనసాగిస్తూ ఉన్నారు. ప్రశ్నించిన వాళ్ళని జైల్లో వేస్తూ ఉన్నారు ఇష్టం వచ్చినట్టు. నిన్న మొన్న మనం చూసినాం, రేవంత్ రెడ్డి గారు తయారు చేసినటువంటి ఒక శిఖండి ఏ రకంగా రెచ్చిపోయి మరి రక్తపాతాన్ని సృష్టించిందో మనం చూసినాం. ఒక పక్క పార్టీ నుంచి వెలివేసినామంటారు, మళ్ళా మరొక పక్క ఇండైరెక్ట్ గా వాళ్ళకు డైరెక్షన్స్ ఇచ్చుకుంటూ ఈ రకమైనటువంటి కార్యక్రమాలను కార్యక్రమాలు చేయడానికి ఉసిగొల్పుతూ ఉంటారు. సో నిజంగా ముఖ్యమంత్రి గారు మీకు ఈ శిఖండితో సంబంధం లేదంటే ఆయనకున్నటువంటి ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని రద్దు చేస్తే మీ నిబద్ధతకి మీ నిబద్ధతను మేము ఒప్పుకుంటాము. ఇదొకటి. తర్వాత పక్కన పెడితే రైతులు కోరుతున్నటువంటి ఇప్పుడు ఏంది, ఇప్పుడు వర్షాకాలం కూడా స్టార్ట్ అయ్యి మనకు మనకు తొందరగా వచ్చింది, మనకు ఋతు ఋతుపవనాలు తొందరగా వచ్చినాయి. మేలో లాస్ట్ వీక్లోనూ అంత ముందు వచ్చినాయి మనకు. సో ఇప్పటి వరకు కూడా అదే యూరియా దుకాణాల ముందట లైన్లు చెప్పులు పెట్టి లైన్లో క్యూలో నిలబడి రైతులు అడుక్కునే పరిస్థితికి తీసుకొచ్చిండ్రు. మరి అడుగుతున్నటువంటి రైతుకు కూడా ఒక్క ఆధార్ కార్డుకి మూడో నాలుగో సంచులు మీరు ఇస్తూ మరి నానో యూరియా యూరియా కూడా నానో డిఏపి కూడా మీరు ఖచ్చితంగా కొనాలా అని చెప్పి మీరు ఫోర్స్ చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఈ ఇదేది మన లింక్ ఖచ్చితంగా లింక్ లింక్ అనమాట. అంటే యూరియా కొంటే యూరియా సంచులు కొన్న తర్వాత మళ్ళీ అదే అదే నానో యూరియా యూరియా ఏం అవసరం ఉంటుందని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఓకే, నువ్వు నానో డిఏపి ఇస్తున్నావు ఓకే, అంటే యూరియా ఇచ్చినప్పుడు డిఏపి ఇచ్చినావు ఓకే, బట్ నువ్వు నానో యూరియా నువ్వు యూరియా ఇచ్చుకుంటూ మళ్ళీ అదే నానో యూరియా అని చెప్పి అంటగడతా ఉన్నావు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. మరి అదేవిధంగా చాలా మందికి మీరు చాలా చాలా ప్రామిసెస్ చేశారు. ఈరోజు మీరు ఎన్నికలకు మీరు ఒక గుర్తుతోటి చేతు గుర్తుతోటి ఎన్నికలకు వెళ్తా ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ అందరితో పాటు వెళ్ళినప్పుడు మీరు చేసినటువంటి హామీలను ప్రజలు గుర్తు చేస్తే మీరు ఏం సమాధానం చెప్తారని చెప్పి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు మీరు వెళ్తే ప్రతి ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంటుంది, కాలేజో స్కూల్కో వెళ్ళే ఆడబిడ్డ ఉంటుంది. మీరేమన్నారు? స్కూటీలు ఇస్తామని అన్నారు. ఆ స్కూటీలు ఎక్కడ పోయినాయని చెప్పి ప్రజలు అడుగుతున్నారు, అమ్మాయిలు అడుగుతున్నారు, మా చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు. మా తల్లులు మీరేమన్నారు? ఇంటికి ఒక పెన్షన్ ఏంది, మేము పెన్షన్ పెన్షన్తో పాటు బీడీ పెన్షన్తో పాటు అదేవిధంగా ప్రతి ప్రతి మహిళ ఎవరికైతే పెన్షన్ రాదో రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామని చెప్పారు మహాలక్ష్మి స్కీమ్ కింద. ఆ స్కీమ్ ఏమైందని చెప్పి మరి అదేవిధంగా ఇంకోటి ఏంటంటే దీనికంటే ముందు ప్రస్తావించినట్టు వీళ్ళ మనుగడ పాత స్కీమ్ల మీద నడుస్తుంది. మరి అదేవిధంగా వర్క్ వర్కులు కూడా మనమే, వర్కులు కూడా BRS పార్టీ హయాంలో మంజూరు చేసినటువంటి పనుల మీదనే మళ్ళీ రేపు ఓట్లు అడుక్కోవడానికి మీరు వస్తూ ఉన్నారు. కొద్దిగా బుద్ధి తెచ్చుకొని మరి మీరు భవిష్యత్తులో ఏం చేస్తారు, లేదు ఎలక్షన్ల కంటే ముందు ఏం చేస్తారో ఒకసారి మీరు క్రిస్టల్ క్లియర్గా చెప్తే మేము సంతోషపడతాము. బీజేపీ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాము, ఇంత అరాచకం జరుగుతూ ఉంది, ప్రతిపక్షాల మీద గొడవ జరుగుతూ ఉంది, మీకు ఇబ్బంది అయితే మేము వస్తాం, మాకు ఇబ్బంది అయినప్పుడు మీరు కూడా రావాలి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడవలసినటువంటి ప్రతిపక్షాలు ఈరోజు వాళ్ళంటే మేము రాము. ఏమన్నంటే ఇప్పుడు మనం చూస్తున్నాం, కాంగ్రెస్ వాళ్ళు ఏదన్నా స్కీమ్ అనౌన్స్ చేయంగానే ఒక ఇద్దరు బీజేపీ ఎంపీస్, మన కేటీఆర్ గారు చెప్పారు, ఒక ఎంపీ సహకారంతో ఐదు వందల ఎకరాల లగా అదేంది మన హెచ్యు భూములను హెచ్యు భూముల మీద లోన్ తీసుకున్నాడని చెప్పి. సో ఈ కుట్ర ఏదైతే ఉందో వీళ్ళ మెప్పుకోళ్లతోటి మెచ్చుకోలు మాటలతోటి బయటపడతా ఉన్నది ఈ కుట్ర. బీజేపీ వాళ్ళు కూడా ఆలోచించాలి. మీ సొంత మీ రాజా సింగే మొన్న బండ బూతులు తిట్టి పార్టీ నుంచి వెళ్ళిపోయింది. ఈ రకంగా ఒక బీజేపీ లాంటి సిద్ధాంతం ఉన్నటువంటి పార్టీలో కూడా అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీని ఆసరాగా తీసుకొని ఎదిగే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు కూడా గ్రహించాలి. ఎలక్షన్లప్పుడు కథలు తీసుకొచ్చి ఈ రకమైనటువంటి నాటకాలు ఆడుతూ మరి మనల్ని అందరినీ కూడా మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి పార్టీలను గట్టిగా పోట్లాడుతున్నామో మీరు చూడండి, మీరు మీరు చూస్తూ ఉన్నారు. ఓడిపోయినాము, రెండు సంవత్సరాలు అవుతా ఉంది. ఇప్పుడు సంవత్సరం పైన ఒక ఆరు నెలలు ఏడు నెలలు అవుతా ఉంది. ఓడిపోయిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా BRS పార్టీయే గట్టిగా ప్రజా సమస్యల మీద కొట్లాడుతూ ఉంది, స్థానిక సమస్యల మీద కొట్లాడుతూ ఉంది. మరి ఇక్కడ పర్టికులర్గా మేము సిరికొండ వచ్చినాం కాబట్టి సిరికొండ నేను ఒకటే ఎగ్జాంపుల్ తీసుకుంటా. నేను స్థానికంగా ఉన్నటువంటి మా రాజిరెడ్డి అన్న సర్పంచ్ ఉండే, ఆయన ఉన్నప్పుడు ఆయన ఒకటే కాదు, కొండూరు సర్పంచ్ కాదు, ప్రతి గ్రామ సర్పంచ్ కూడా ఒక భయం భక్తితోటి గ్రామానికి సేవ చేసింది. ఈరోజు గటర్లు తీసే దిక్కు లేదు. ఈరోజు పెన్షన్లు పెన్షన్లు కావాలని చెప్పి ముసలి వాళ్ళు వృద్ధులు అడుక్కుంటా ఉన్నారు. ఇందాక మేము పోయినప్పుడు కొంతమంది అడుగుతా ఉన్నారు, సార్ రెండు ఇంటికి రెండు రెండు ఇస్తా అన్నారు కదా సార్ పెన్షన్లు ఇప్పియండి అని అంటే, మమ్మల్ని ఓడగొట్టిరు కదమ్మా, ఎమ్మెల్యే గారు వస్తారు అప్పుడు అడగండి అని చెప్పినాను నేను. మేమున్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలు కానీ నిజంగా అతనికి అంటే ఆ రోగికి సపోజ్ రెండు లక్షలు మూడు లక్షలు అయితే ఆయన ఆరోగ్యం బాగుపడతానంటే రెండు లక్షలు కాకుండా లక్షన్నరనన్నా సాయం అందేది ప్రభుత్వం నుంచి. ఈరోజు లక్ష రూపాయలు ఖర్చు అయితే ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేలు ఇస్తున్నారు మీరు. మరి మీరు మరి ఏం లేదు, మా దగ్గర డబ్బులు లేవు, మేము పోతే చెప్పులు దొంగతనం చేస్తున్నారు అనుకుంటున్నాం అనుకుంటున్నారు. బీజేపీ వాళ్ళని పోయి కలిసి డబ్బులు అడిగితే వీళ్ళు చెప్పులు ఎత్తుకపోయేందుకు వచ్చిందేమో అని మమ్మల్ని చూసి భయపడి పారిపోతున్నారని చెప్పిన ముఖ్యమంత్రి నిన్నటికి నిన్న ఈరోజు పేపర్లో వచ్చింది, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆయన హైదరాబాద్ మన బేగంపేట నుంచి రామోజీ ఫిలిం సిటీకి హెలికాప్టర్లో పోయి ఒక సీరియల్, టీవీ సీరియల్ ఇనాగ్రేషన్ చేసి అదే హెలికాప్టర్లో తిరిగి సిటీకి వచ్చిండు అని అంటారు. మరి ఇదే ఈ హెలికాప్టర్లలో తిరిగే తిరిగేదానికి పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? పోనీ మరి డబ్బులు లేవని అంటావు. మరి ఐదు ఎకరాల స్లాబ్ పెట్టిన నువ్వు ఈ రోజు లిమిట్ లేకుండా కేసీఆర్ గారు ఇచ్చినట్టు ఎందుకు ఇస్తున్నావు? మరి నువ్వు అప్పుడు ఆ రోజు నువ్వు తిట్టిన తిట్లు ఈ రోజు నేను తిట్టొచ్చా? తిడితే జైల్లో వేస్తున్నావు. ఈ నిర్బంధాలు, ప్రతి గ్రామంలో కూడా కార్యకర్తల మీద దౌర్జన్యాలు. ఏదో ఈ ప్రెస్ మీట్ సాక్షిగా మీ అందరి ద్వారా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఎవరెవరైతే నేను నేను అబ్జర్వ్ చేస్తున్నా, మా వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, కొంతమంది ఏజెంట్లు నాయకుల పేరుతో చలామణి అయి ఎమ్మెల్యేను అధికారాన్ని అడ్డం పెట్టుకొని భయపెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నాలు మీరు మానుకోవాలి. లేకపోతే సరైన రీతిలో ప్రజాక్షేత్రంలోనే మీకు సమాధానం ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఎవ్వరు కూడా కొత్త వాళ్ళం లేము, అంతా కూడా ప్రజా మొన్నటి వరకు తొమ్మిది సంవత్సరాలే కాకుండా గతంలో ఉద్యమం చేసినటువంటి నాయకులు ఉన్నారు, ఉత్సాహం ఉన్నటువంటి యువకులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా రేపు మిమ్మల్ని స్థానిక ఎన్నికల్లో ఢీ కొట్టేటందుకు ఉవ్విళ్ళూరుతా ఉన్నారు. మరి వాళ్ళ పోటీని మీరు ఎట్లా తట్టుకుంటారో నేను కూడా చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పత్రికా సోదరులకు, మరి మా యొక్క నాయకులు, ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు, సంఘీభావంగా వచ్చినటువంటి నాయకులకు, ఈరోజు కష్టాల్లో పార్టీ అధికారం లేకున్నా, పార్టీ కష్టాల్లో ఉన్నా ఇంత గట్టిగా మా వెంట నడుస్తున్న, పార్టీ వెంట నడుస్తున్నటువంటి మా యువ నాయకులకు, మా సీనియర్ నాయకులకు, ఉద్యమకారులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు మీరు యూరియా కొరత ఉందని చెప్పి సమాధానం చెప్తా ఉన్నారు రైతులకి. కరోనా సమయంలో కేసీఆర్ గారు విశాఖపట్నం ఓడరేవుల ఈ యూరియాది లోడ్ ఆగిపోతే పర్సనల్ గా తీసుకొని కరోనా సమయంలో కూడా యూరియాను విడుదల చేయించి అని తెలంగాణ రైతులకు పంచే ఏర్పాటు చేసిండ్రు. ఈ రోజు నీకేం రోగం ఉన్నది? ఈ రోజు ఏదన్నా కరోనా కరోనా ఉందా, లేకపోతే ఇంకేదన్నా ఉందా? ఈ రోజు మీకు ఇబ్బంది ఏముంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా మీరు లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అన్నారు. మా మైనార్టీ సోదరులకు కూడా ఏమన్నారు, లక్ష రూపాయలతో పాటు యాభై వేలు అరవై వేలు ఎక్కువ ఇచ్చి దాని మీదకెళ్ళి ఇంకో తులం బంగారం ఇస్తానన్నారు. మరి అన్ని కూడా ఈ హామీలు మీరు విస్మరిస్తున్నారా? మరి ఇది ప్రజలు అడగరనుకుంటున్నారా? మరి ఇది మీ విఘ్నతకే వదిలేస్తా ఉన్నాం.
మరి ఇప్పటికైనా సరే మీరు ప్రజల పక్షాన ఉండి వారు కోరిన మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తేనే మరి మర్యాదగా ఉంటుంది తప్ప మీరు ఖచ్చితంగా వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ బీసీ కార్డు ఒకటి మీరు వాడుతూ ఉన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి మేము లోకల్ బాడీస్కి వెళ్తాము వెళ్తాము అని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఇస్తేనే మీరు ఎలక్షన్లు చేయాలి. మీరు ఆర్డినెన్స్ ఇచ్చి నాటకాలు చేసి తర్వాత ఎవరితోనో మీరు కోర్టుకు వెళ్ళి దాన్ని క్యాన్సిల్ చేయించి సానుభూతి ఓట్లతోటి మీరు లోకల్ బాడీస్లో నెగ్గుకొద్దామనే ఆలోచన చేస్తున్నట్టున్నారు. కాబట్టి అదొకటి మీరు మర్చిపోవాలి. మేమంతా ఇక్కడ ఉన్నటువంటి ఈ తరం నాయకులందరూ కూడా, ఈ తరం ప్రజలందరూ కూడా, ఈ తరం వాళ్ళు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు, డిగ్రీ ఉన్న వాళ్ళు, ఇంజనీర్లు, డాక్టర్లు, యుఎస్లో యూకేలో చదువుకున్నటువంటి మేధావులు ఉన్నారు. మీరే మేధావులు అనుకోవద్దని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇంకోటి, చాలా చాలా స్కీమ్స్ ఉన్నాయి. రైతన్న చనిపోతే యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి రైతన్న చనిపోతే ఐదు లక్షల రూపాయలు కరెక్ట్ వారం రోజుల్లో అకౌంట్లో పడిపోయేవి. మరి ఇప్పుడు ఆ మంచి రోజులు ఎక్కడ పోయినాయో తెలియదు. తూంపల్లికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద మనిషి చెప్తున్నాడు, అయ్యా మీరు పోయిన తర్వాత కాలం కూడా అటే పోయిందని చెప్తున్నాడు. మరి ఆ రకంగా ఉన్నది మన ప్రభుత్వం పనితీరు. దయచేసి ప్రజలు మీరు గ్రహించాలి. మళ్ళీ కేసీఆర్ గారి కేసీఆర్ గారి ఆకాంక్షలు ముందుకు తీసుకెళ్లాలంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకే మీరు పట్టం కట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై గోవన్న, జై కేటీఆర్.
జగనన్న నాయకత్వం.
తిరుమల.